వైఎస్ జగన్ ఐదేళ్ల పాలనను ప్రజలు చూసి విసిగిపోయారని, ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి మరో చేత్తో వంద రూపాయలు లాక్కుంటున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే kottamreddysridhar రెడ్డి మండిపడ్డారు. నెల్లూరులోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలోని పాల్గొని ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక అదనపు భారంగా మారిందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు రుణాలు కూడా రావడం లేదని వాపోయారు. రాష్ట్రంలోని వాలంటీర్లు కూడా సంతృప్తిగా లేరని, ఉద్యోగ భద్రత లేదని, అందుకే వారు చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారని తెలిపారు. మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఇబ్బందులు పడతారని, అందుకే ప్రజలు ఆలోచించి మరీ టీడీపీని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాక్కునే ప్రభుత్వంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. నిరంతరం ప్రజల్లో తిరుగుతున్నప్పుడు నేను కానీ, నా కుటుంబ సభ్యులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, ప్రచారకర్తలు నిరంతరం రూరల్ నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు కానీ, ఇతరత్రా పనుల మీద ఇతర జిల్లాలకు వెళ్ళినప్పుడు కానీ, ప్రైవేట్ కార్యక్రమాల్లో పది మందిని కలిసినప్పుడు కానీ, ముఖ్యంగా సామాన్య కుటుంబాలు, పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, యువత అందరూ చెప్పే మాట ఒకే ఒక మాట, కుడి చేత్తో పది రూపాయలు ఇచ్చి ఎడమ చేత్తో వంద రూపాయలు లాక్కునే ప్రభుత్వం. ఏమిటి దీనికి కారణం అంటే, ప్రజలందరి నోట్లోంచి వచ్చే మాట, కూరగాయల ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, కరెంటు ఛార్జీలు అయితే మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు షాక్ కొట్టాలంటే తీగలు పట్టుకోబడలేదు. నెల నెల జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడనే పరిస్థితి.